ఈరోజు జూన్ నెల 20వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము దప్పెట ప్రణీత్ యుఎస్ఏ గారి పుట్టినరోజును పురస్కరించుకొని వారి అత్తగారు తాటికొండ సద్గుణ అలియాస్ ముత్తోజు సద్గుణ గారి ఆర్థిక సహాయంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున మొదట ప్రణీత్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరము చప్పట్లతో ఒకసారి ప్రణీత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. కానీ అదేవిధంగా ప్రణీత్ గారి భార్య అమిత యుఎస్ఏ గారు, వారి కుమార్తె ప్రణవి గారు, వారి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సకల సంతోషాలు కలిగి ఉండాలని అన్నదానం ఏర్పాటు చేసిన వారి అత్తగారికి కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అదేవిధంగా ఈరోజు కట్ చేసి.